అయ్యగారు చెప్పారు 3 వరకు సంపూర్ణ ఉపవాసం. ఈరోజు ఏ ఉపవాసం? ఏ ఉపవాసం? సంపూర్ణ ఉపవాసం. ప్రతి శుక్రవారం ఉంటారా? ప్రతి శుక్రవారం ఉంటారా? ఉండరా? ఉంటారా? ఎంతమంది ఉంటారు ప్రతి శుక్రవారం? ఎంతమంది ఉంటారు ఉపవాసం? అంటే అయ్యగారు ఉపవాస వ్రతాలను ఏర్పాటు చేశారని మాత్రమే ఉంటున్నారా మీరు? ఈరోజు ఎంతమంది ఉన్నారు ఉపవాసం? చాలామంది చెయ్యెత్తట్లేదు. ఏంటో తెలుసా? అయ్యగారు ఉపవాసం ఉండేది పక్కడికి కూడా తెలియకూడదు కదా, మేము అలా చెప్పేసామనుకోండి, అలా చెప్పేస్తే ఎలా అయ్యగారు మాకున్నటువంటి ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాం. అర్థమవుతుందా? ఆశీర్వాదాలు ఎందుకు పోగొట్టుకుంటున్నామో, ప్రార్థనకు ఎందుకు జవాబు రావట్లేదో, మనం అడిగేటువంటి ప్రార్థన దేవునికి యోగ్యకరంగా ఉందో లేదో దైవజనుల నోటగుండా దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ వచ్చారు కదా. కాబట్టి ప్రియులారా, మనం అడిగేటువంటి విధానంలో ఏ విధంగా అడగాలో, ఏ విధంగా ప్రభువును మనం ప్రార్థించాలో, ఏ విధంగా ప్రభువును వెదకాలో అటువంటి స్థితిలోనికి మనము వెళ్ళగలిగితే మన ప్రార్థనా జీవితం ద్వారా దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు మన కుటుంబాలలో, సంఘాలలో, మన జీవితాలలో నిత్యము జరిగించునుగాక. దేవుణ్ణి ఎలా అడగాలో దైవజనులు జ్ఞాపకం చేస్తూ వచ్చారు. ప్రియులారా, అందులో ఒక పాట పాడే ముందు ఒక రెండు మాటలు నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. ఈ ఉపవాస ప్రార్థనా కూడికలో ద్వారా మన జీవితాల్లో అద్భుతమైనటువంటి కార్యాలను మనం చూడగలుగుతాం. పరిశుద్ధ గ్రంథంలో దానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఉపవాస ప్రార్థన ప్రియులారా మరణ శాసనాన్ని రద్దు చేయగలుగుతుంది. రద్దు చేస్తుందా? చేసిందా? చేసిందా? స్తోత్రం చెబుదామా? ఇందాక బ్రదర్లో ఒక పాట పాడారు కదా, ఒక ఆశ ఉందయ్యా. అందులో మొదటి చరణం ఎస్తేరు చేసినటువంటి ఉపవాస ప్రార్థన. ఎవరి కొరకు చేసింది ఎస్తేరు ఉపవాస ప్రార్థన? యూదుల రక్షణ కొరకు. అనగా ఒకే రోజు ఒకే సమయంలో యూదులందరూ చనిపోవాలి. అది రాజు ఆజ్ఞ, రాజు చట్టం, ముద్ర కూడా వేయబడింది. దానిని తిరస్కరించగలిగినటువంటి అధికారం ఎవరికి కూడా, ఆఖరికి ఎస్తేరుకు కూడా లేదు. కారణం ఏంటంటే రాణి అయినప్పటికీ కూడా ఆ రాజాజ్ఞను మార్చగలిగినటువంటి స్థితి ఎవరికి కూడా లేదు. కానీ రాజులకు రాజైనటువంటి నీవు నేను ఆరాధిస్తున్నటువంటి ఆ గొప్ప దేవునికి మాత్రమే అధికారం ఉంది. స్తోత్రం చెబుదామా? అది ఎరిగినటువంటి ఎస్తేరు యూదా ప్రజలందరూ ఏం చేశారో తెలుసా? ఉపవాస దినాన్ని ప్రతిష్టత చేసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన తర్వాత జరిగిన అద్భుతం ఏంటంటే, మరణ శాసనం రద్దవడం మాత్రమే కాదు, కానీ ఎవడైతే శత్రువుగా ఉన్నాడో వాడిని వాడి కళ్ళ ముందే దేవుడు హతమార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయంలో ఒక రాజు మనకు కనిపిస్తాడు.
ఆ రాజు పేరు యెహోషాపాతు. ఏ రాజు అండి? యెహోషాపాతు జీవితంలో ఉపవాస ప్రార్థన ద్వారా ఒక ఆశ్చర్యకరమైనటువంటి విజయాన్ని పొందాడు. ఎలాంటి విజయం? నేను వర్తమానం చెప్పట్లేదు, నేను పాడే పాటకు ఆ ముందుగా ఒక రెండు మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను అంతే. ఇందాక దైవజనులు ఎలా అడగాలో మనకు జ్ఞాపకం చేసి వెళ్ళాడు, ఏది అడగకూడదో, ఎలా అడగాలో అని. అలా అడిగి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని పొందుకున్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విజయం ప్రియులారా అది. ఇప్పుడు సాధారణంగా యుద్ధానికి పోయేటప్పుడు లేదా ఏదన్నా ఒక పోటీకి వెళ్ళినప్పుడు ఇరుపక్షాల వారు పోటీ పడితేనే అందులో గెలుపు ఓటమి అనేది ఉంటుంది, అంతేనా? కానీ యెహోషాపాతు రాజు జీవితంలో యెహోషాపాతు రాజు మాత్రం యుద్ధం చేయకుండా అలాగూ చూస్తూ ఉన్నాడు. ఎవరైతే రాజు మీదకు వచ్చారో, ఎవరైతే యూదా ప్రజల మీదకు వచ్చారో, ఎవరైతే దేవుని ప్రజలను ఆ కడముట్టించడానికి ఎవరైతే వచ్చారో, ఎవరైతే వారిని హతము చేయడానికి వచ్చారో వారుకు వారుగా పొడుచుకొని వారు చనిపోయారు. ఇది అద్భుతమైన విజయమా కాదా? అద్భుతమైన విజయమా కాదా? ఏంటంటే నా మీదకు ఒక 10 మంది దండెత్తి వచ్చారు. 10 మంది దండెత్తి వచ్చినటువంటి నా మీదకి నా వెనుకున్నటువంటి వారు లేదో నేను పోటీ పడి ఎవరినో ఒకరినైనా కొట్టడానికి పోతే అది యుద్ధం. అర్థమవుతుందా? నేను అలాగూ కాముగా ఉన్నప్పుడు నా మీదకు వచ్చిన 10 మంది నా దగ్గరకు వచ్చి నన్ను కొట్టుకుని వారికై వారు కొట్టుకొని చచ్చిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందండి? అలాగే యెహోషాపాతు రాజు జీవితంలో 4 సైన్యాలు ఏకదాటిగా దండెత్తి ఆయన మీదకి వచ్చినప్పుడు ప్రియులరా, అటువంటి అద్భుతమైనటువంటి విజయం యెహోషాపాతు రాజు జీవితంలో పొందుకోవడానికి గల కారణం ఏంటంటే, మన జీవితాల్లో అడగతాం ప్రభువును, ఎప్పుడు ప్రభు దగ్గర ఏంటండి అయ్యగారు చెప్పారు కదా, ఎలా అడగాలో చెప్పాడు. కానీ మన జీవితాలు ఎప్పుడు ప్రభు దగ్గర అలా ఉండాలని కోరుకుంటున్నాడా దేవుడు? అలా ఉండాలని కోరుకుంటున్నాడా? మన జీవితాల్లో ఎలా ఉండాలో తెలుసా? మనం దీవించబడినటువంటి వారిగా ఉండాలా, ఆశీర్వదించబడినటువంటి వారిగా ఉండాలి. కారణం ఏంటో తెలుసా? ఇందాక మొదటి పాటలో ఒక పాట పాడాం కదా, మన ప్రభు ఎలాంటి వాడో తెలుసా? ఆశీర్వాదపు ఓట. ఎవరైనా ఆశీర్వాదపు ఓట అంటే, ఇప్పుడు నీటి ఓట అంటే దానికి అర్థం ఏంటి? నీటి ఓట అంటే అర్థం ఏంటి? మీరు ఎన్ని వేసినా, దాని మీద ఎన్ని అడ్డులు వేసినా ఆ ఓట ఆగదు. ఆశీర్వాదపు ఓట అయినటువంటి దేవుని దగ్గర ఆశీర్వాదాలు మాత్రం ఎప్పుడు కూడా ఆగవు. కానీ అవి మన నెత్తి మీదకు వస్తున్నాయి, కానీ మన మీదకి రావట్లేదు. నెత్తి దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాయి. అక్కడ దాకా వస్తున్నాయి, అక్కడ నుంచి ఆగిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రభువును మన స్వలాభం కోసమో మన స్వనీతి కోసమో ప్రభువును అడుక్కోవడం తప్ప ప్రభువును పొగిడినటువంటి దాఖలు మన జీవితాల్లో. కొంతమంది నిద్రలేసిన వెంటనే 92వ కీర్తనలో జ్ఞాపకం చేసినటువంటి విధంగా, ప్రభువా ప్రతి ఉదయం నీ చెప్పండి, ప్రతి ఉదయం చెప్పనండి, ప్రతి ఉదయం నీ కృపను, ప్రతి రాత్రి ఆ మాట చెప్పండి, ప్రతి ఉదయం నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను నేను జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతించుట మంచిది అని మోషే గారి ప్రార్థన ద్వారా మనం నేర్చుకుంటాం.
ప్రతి ఉదయం ఎవరి కృపను? ఎవరి కృపను? ఆ కృప లేకపోతే బ్రతకగలుగుతామా? ఆ కృప లేకపోతే బ్రతకగలుగుతామా? ప్రియులారా, మా సంఘంలో జరిగినటువంటి ఒక చిన్న మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అది ఎప్పుడో జరిగింది కాదు, మొన్నటి వల్ల జరిగింది. ఈరోజు నేను అక్కడ ఉండాలి, కానీ దైవజనులు దాదాపుగా ఈ డేటు చాలా రోజులైందనమాట. దైవజనులు ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా అడిగారు. ఇక నేను మాట ఇచ్చాను. మాట ఇచ్చిన తర్వాత సంఘంలో కార్యక్రమం అయినప్పటికీ కూడా వేరే వాళ్ళకి అప్పగించి నేను రావడం జరిగింది. ఈరోజు వారి ఆదరణ కూడిక అక్కడ ఆత్మకూరు అనేటువంటి ప్రాంతంలో, నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు అనేటువంటి ప్రాంతంలో జరుగుతూ ఉంది. ఆ సందర్భం ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, మా సంఘానికి వచ్చేటువంటి ఒక బ్రదరు రాత్రి 12 గంటలప్పుడు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, ఆ బ్రదర్ అమ్మగారు ఇంటికి వచ్చారు, అమ్మ ఇంటికి వచ్చింది, కొంచెం హెల్త్ కొంచెం అనైజీగా ఉందంట, కొంచెం ప్రార్థన చేయండి అని అన్నారు. ప్రార్థన చేయండి అంటే నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత రాత్రి 12 అయింది, ప్రార్థన అయిపోయింది. ఉదయాన ఇందాక దైవజనులు చెప్పినట్లుగా స్వామన్న గారు నెల్లూరు ప్రాంతానికి వచ్చారు. అన్నను కలవడానికి వెళ్ళాను నేను. అన్న ఫోన్ చేస్తే వెళ్ళడానికి వెళ్ళాను. వెళ్తూ ఉన్నాను నేను, మా మిస్సెస్ అందరం కలిసి, పిల్లలం కలిసి వెళ్తూ ఉన్నాం. అరే తీసుకురారా ఒకసారి అన్న తర్వాత అన్న వెళ్తూ ఉన్నాం. వెళ్తూ ఉంటే వెంటనే నాకు ఒక ఫోన్ వచ్చింది. ఏ బ్రదర్ అయితే రాత్రి 12 గంటలప్పుడు ఫోన్ చేశాడో ఆ బ్రదర్ నాకు ఫోన్ చేస్తూ ఒక మాట అన్నాడు. సార్ చెప్పండి సార్ అంటే, పాస్టర్ గారు అమ్మ చనిపోయారండి అన్నారు. ఏమయ్యారు? అమ్మ చనిపోయారని అని పెద్దగా ఏడ్చేశాడు. అర్థం కాలేదు నాకు. నేను అనుకున్నాను, ప్రభువా, ఘనులైనటువంటి వారు మాకంటే ముందుగా వెళ్ళిపోతున్నారు కదా, శ్రేష్టమైనటువంటి స్థితి కలిగినటువంటి వారు మా కళ్ళ ముందు వెళ్ళిపోతున్నారు కదా, ఇదిగో ఈ రాత్రి మేము పడుకుని రేపు ఉదయం లేయగలుగుతాం అనేటువంటి గ్యారంటీ మన బ్రతుకులో ఉందా? కానీ మనం లేచి ప్రభువును స్తుతించగలుగుతున్నాం. అందుకే భక్తుడు అంటాడు, ప్రతి ఉదయము ఆయన కృప, ప్రతి ఉదయం ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన స్తుతించాలి. ప్రతి రాత్రి ఆయన విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకుంటూ. ఈ దినాల్లో ప్రియులారా, ఒక మనిషి ఇంట్లో నుంచి బయటికి వెళ్తే తిరిగి ఖచ్చితంగా ఇంటికి వస్తాడనేటువంటి నమ్మకాలు లేవు. ఒకానొక టైంలో మా అమ్మమ్మ గారు లేదా మా తాతయ్య గారు వీళ్ళు ఉన్నటువంటి టైంలో, పెద్దవాళ్ళు ఉన్నటువంటి టైంలో పరిస్థితి ఏంటో తెలుసా? అప్పుడు ఫోనులు లేవు, అప్పుడు పరిస్థితులు ఏమీ లేవు. ఆ సిచ్యువేషన్స్ ఎలా ఉండేయంటే, ఒక వ్యక్తి ఇంట్లో నుంచి బయటకు వెళ్తే తిరిగి సాయంత్రానికి క్షేమంగా ఇంటికి వస్తాడు అనేటువంటి నమ్మకం ఉంది. కానీ ఈ దినాలు ఎలా ఉన్నాయో తెలుసా? ఈ దినాలు ఎలా ఉన్నాయి? ఒక గంట బయటకు వెళ్ళి అమ్మ ఇక్కడ దాకా వెళ్ళేసి వస్తానని ఇంట్లో చెప్పి వెళ్ళి ఒక గంటలోపు రాలేకపోతే కుటుంబంలో అలజడి రేగిపోతుంది. కారణం ఏంటో తెలుసా? ఎప్పుడు ఏది ఎలా జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఆ ప్రాణం పోతుందో తెలియదు, ఎప్పుడు మనిషి జీవితం అంతమైపోతుందో తెలియదు. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు నిన్ను భద్రంగా కాపాడుతున్నాడు. స్తోత్రం చెబుదామా? దేవుడు నిన్ను నన్ను భద్రంగా కాచి కాపాడుతూ ఈ దినమంతా కాచి కాపాడి తిరిగి ఏ పడకల మీద ఉండైతే మనం వచ్చామో అదే పడకల మీద చేరి ప్రభువును స్తుతించడానికి, ఆయన విశ్వాస్యతను, నమ్మకత్వాన్ని మనం కనుపరచడానికి, ఆయన నమ్మకత్వాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువును స్తుతించడానికి ప్రభు కృప చూపిస్తున్నాడు. అవునా కదంటారా? అవునా కదంటారా? అందుకే ప్రతి ఉదయం ఆయన కృప, ప్రతి రాత్రి ఆయన. ఇవి జ్ఞాపకం చేసుకోవట్లేదండి ప్రతి వారు. ఈ దినాల్లో ఇలాంటివి జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఉదయం లేయంగానే మోకాళ్ళు లొంగుతారు, ప్రార్థన అయితే వదిలిపెట్టండోయ్.
ప్రార్థన అయితే వదిలిపెట్టట్లేదు, ప్రార్థన చేస్తున్నారు. కానీ ప్రార్థనలో లేయడం లేయడం ఏం చేస్తున్నారో తెలుసా? అడుక్కోవడం ప్రారంభం చేశారు. యెహోషాపాతు రాజు ఉన్నాడండి. యెహోషాపాతు రాజు అద్భుతమైనటువంటి విజయాన్ని పొందడానికి గల కారణం ఎలాంటి కారణం తెలుసా? ఒకసారి చదువుతారు అది. ఆ రెండవ దినవృత్తాంతాల గ్రంథం 20వ అధ్యాయము
మరియు జనులకు హెచ్చరిక చేసిన తర్వాత
4వ వచనం ఒకసారి చదవండి. ఆ యెహోవా యందు విచారించుటకు
యూదా పట్టణములన్నిటిలో నుండి జనులు వచ్చిరి. యెహోషాపాతు యెహోవా మందిరములో పర్ణశాల ఎదుట సమాజముగా కూడిన యూదా యెరూషలేముల జనుల మధ్యన నిలవబడి,
గనుల మధ్య నిలువబడి.
మా పితరుల దేవా యెహోవా.
ప్రియులరా చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట చాలా జాగ్రత్తగా గమనిద్దాం. అక్కడ రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా? యెహోషాపాతుకు శ్రమ ఉంది, యెహోషాపాతుకు ఇబ్బంది ఉంది. యెహోషాపాతు జీవితంలో దాదాపుగా యూదా సమాజం అనేది, యూదా గోత్రం అనేది, యూదా ప్రజలు అనే వాళ్ళు చాలా తక్కువ వారు. ఇప్పుడు వారు 1000 మంది మన లెక్కేసుకుంటే అవతల సైన్యం 4 లక్షల మంది వస్తున్నారు. ఎంతమంది? 1000 మంది ఎక్కువ, 4 లక్షల మంది ఎక్కువ. 4 లక్షల మంది ముందు 1000 మంది ఎంత అంటే, నేను ఉదాహరణకు చెప్తున్నాను, సంఖ్య చెప్పట్లేదు, ఉదాహరణకు అర్థమయ్యేదానికి చెప్తున్నాను. అటువంటి టెన్షన్లో, అటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితిలో ఇక్కడ యెహోషాపాతు ఏమన్నాలో తెలుసా? వెంటనే, ప్రభువా నువ్వు నన్ను రాజుగా చేసావు, వీళ్ళందరినీ ప్రజలు ఇదిగో యుద్ధానికి వస్తున్నారు, ఏం చేయాలో తెలుసా? నాకు సహాయం చేయి, లేదా సహాయాన్ని తెచ్చుకోమంటావా అని ప్రార్థన చేయాలా. అంతేనా? ఏంటంటే అంతేనా? ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు మన మీద ఒక 10 మంది వస్తున్నారు అనుకోండి, మన ఇంటి పక్కన మన బావో మన అన్నోళ్ళు ఉంటారు. ఏం చేస్తాం? ఆ 10 మంది వచ్చే ముందు మనం ఒక 10 మందిని గ్యాదర్ చేసుకోవడానికి పెద్ద పెద్ద అరుపులు అరుస్తాం. ఇక్కడ అరుపులు అరిచేసి వాళ్ళు ఏం చేస్తాం తెలుసా? అందరినీ మన చుట్టూ పెట్టుకుంటాం. కారణం ఏంటంటే వారు 10 మంది వస్తే మనం కనీసం ఒక 5 మంది అన్నా ఉండాలి కదా, మన పక్క కూడా ఒక బలగం ఉండాలి కదా అని అనుకుంటాం. ఆ టైంలో ప్రభువును స్తుతించాలనేటువంటి భావన మనలో ఎవరికి కూడా వస్తుందా? వస్తుందా? రాదు. కానీ యెహోషాపాతు అక్కడ చేస్తున్నటువంటి ప్రార్థన చూడండి ప్రియులారా. ఆ ప్రార్థనలో ప్రభువును పొగుడుతూ ప్రార్థన చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అక్కడ? పొగడడం అంటే ఏంటి? మన భాషలో చెప్పండి, పొగడడం అంటే ఏంటి? పొగడడం అంటే ఏంటి? ఆయన్ని హెచ్చిస్తున్నాడు. హెచ్చించడం అంటే ఆయన్ను ఆరాధిస్తూ ఉన్నాడు, ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. ఏమని స్తుతిస్తున్నాడు తెలుసా? అక్కడ పడిపోయాడు అండి ప్రభు. ఎక్కడ పడిపోయాడు? ఎక్కడ పడిపోయాడు? ఎక్కడ పడిపోయాడు చెప్పండి? ఆయనను పడగొట్టేటువంటి స్థితి మనలో ఉంది. ఎక్కడో తెలుసా? ఆరాధనలో పడేయచ్చు ఆయన్ని. ఎక్కడ? ఎక్కడ? దేవుని మనసు గెలుచుకునేటువంటి స్థితిని దేవుడు మనకిచ్చాడు. ఎక్కడ తెలుసా? ఆరాధనలో. అందుకే యోబన్న శ్రమ వచ్చింది, బాధ వచ్చింది, ఆ వేదనకరమైనటువంటి స్థితులు వచ్చినా ఒక్కసారి తనకున్నదంతా పోయినా ఆయన అనుకున్నటువంటి మాట ఏంటో తెలుసా? చుట్టుపక్కల వాళ్ళు అందరూ అనుకుంటున్నారంట, తన స్నేహితులు కూడా అనుకుంటున్నారంట, అయిపోయిందిరా యోబు పని, యోబు పని అయిపోయింది, ఇక యోబు పెట్టుకున్న నమ్మకం అంతా బొమ్మైపోయింది, ఇక వెంటనే యోబు దేవుణ్ణి దూషించడం, యోబు చచ్చిపోవడం, ఇదేరా మిగిలి ఉండేదని అందరూ వింత చూస్తున్నారు అక్కడ. అప్పుడు యోబు లేచి ఒక మాట అన్నాడంట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, ఆయన నామమునకు మాత్రమే స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. పడిపోయాడు దేవుడు అక్కడ.
అక్కడ ఆయన పడ్డాడు, ఎక్కడ ఇడికి పడిపోయింది. ఎవరికి? సవాల్ చేశాడు కదా పోయి, సవాల్ చేసిన వాడికి పడిపోయింది. ఆయన మాత్రం, ఆయన మనసు మాత్రం కరిగిపోయింది. ఇక్కడ యెహోషాపాతు చేస్తున్నటువంటి ప్రార్థన చూసారా? ఒకసారి చదవండి ఆ మాట.
మా పితరుల దేవా యెహోవా,
మా పితరుల దేవా యెహోవా,
నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు.
నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు.
అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే.
అమ్మమ్మ ఈ మాట వింటారా? ఈ మాట వినండి. అక్కడ ఏమున్నాడో తెలుసా? అక్కడ అయ్యా నా మీదకి వచ్చే వాళ్ళు ఎవరో తెలుసా? ఆత్మీయులు కాదు. నా మీదకి వచ్చే వాళ్ళు ఎవరో తెలుసా? ఎలాంటి వాళ్ళు తెలుసా? వారు అన్య రాజ్యానికి సంబంధించినటువంటి వారు. వాళ్ళు ఎవరో తెలియదు ప్రభువా, కానీ నా రాజ్యానికి రాజువు నువ్వే, వారి రాజ్యానికి కూడా రాజువు నువ్వే. స్తోత్రం చెబుదామా? అక్కడ అంటున్నాడు, అన్య రాజ్యాలకు కూడా రాజువు నువ్వే. పేరుకు మాత్రమే రాజరికానికి వాళ్ళు నిలబడ్డారు, కానీ వారిని నిలవబెట్టినటువంటి రాజువు కూడా నీవే. మా పితరుల దేవా యెహోవా,
నీవు బాహుబలము గలవాడు,
నీవు ఎలాంటి వాడవో తెలుసా?
బాహుబలం,
బాహుబలము కలిగినటువంటి వాడవు, పరాక్రమము కలిగినటువంటి, బలాఢ్యము కలిగినటువంటి దేవుడవు.
పరాక్రమము గలవాడు. నిన్ను ఎదిరించుటకు ఎవరికి నీ బలము చాలదు.
అయ్యా, యూదా ప్రజలు చిన్న రాజుని, ఏదో నీ కృప ద్వారా రాజునయ్యా, నన్నైతే కొట్టేయగలుగుతారు, యూదా ప్రజలందరినైతే కొట్టేయగలుగుతారు, కానీ ఇదిగో రాజులకు రాజువు, బల పరాక్రమములు కలిగినటువంటి దేవుడవు, సైన్యములకు అధిపతివైనటువంటి నిన్ను ఎదిరించడానికి ఎవరికి కూడా శక్తి, చెప్పండి చెప్పండి, ఎవరికి కూడా శక్తి చాలదు. ఎవరికన్నా శక్తి ఉందండి దేవుని ఎదిరించడానికి? దేవుని ఎదిరించడానికి ఎవరికి శక్తి ఉందా? ఒక అతను అనుకున్నాడంట, ప్రపంచాన్ని మొత్తాన్ని జయించేసాను, ఇక నేను జయించవలసినటువంటి వాడు ఎవరో తెలుసా? దేవుడు ఒక్కడే అనుకున్నాడంట. ఏమనుకున్నాడు? నేను అందరినీ జయించేశానండి, ఎవరు కూడా నా ముందు విజయాన్ని చాటించాల్సే పరిస్థితి ఎవరికి లేదు, అందరూ నా కింద ఓడిపోయారు, ఇక నేను ఓడించాల్సింది ఒక్కరినే, ఎవరిని తెలుసా? దేవుణ్ణి ఓడిస్తాను అని ఒక పెద్ద మీటింగ్ పెట్టాడంట. ఏం పెట్టాడు? ఏం పెట్టాడండి? ఒక పెద్ద మీటింగ్ పెట్టి, ఇదిగో దేవుడు వస్తే దేవుణ్ణి ఓడిస్తానన్నాడంట. అందరూ ప్రెస్ వాళ్ళందరూ వచ్చి అడుగుతున్నారంట, దేవుణ్ణి ఓడించగలిగేటువంటి శక్తి ఉందా నీకు అంటే, ఇదిగో ప్రపంచాన్ని జయించేశాను, ఇక నా ముందు మిగిలింది దేవుడు ఒక్కడే, దేవుణ్ణి ఖచ్చితంగా ఓడిస్తాను, చూస్తా ఉండండి, దేవుడు ఏ రూపంలో వచ్చినా సరే నేను ఓడించేస్తాను అన్నాడంట. ఏమన్నాడు? దేవుడు ఏ రూపంలో వచ్చినా నేను ఓడించేస్తాను అని వెర్రవీగుతూ ఉన్నాడంట. వెర్రవీగుతూ ఉంటే దేవుడు రానే వచ్చాడు. ఎలా వచ్చాడు తెలుసా? ఒక దోమ రూపంలో వచ్చాడు. ఎలా వచ్చాడు? ఎలా వచ్చాడు? దోమలాగా వచ్చి వాడిని కుట్టాడు. వెర్రవీగుతున్నటువంటి వాడిని కుట్టాడు. కుట్టి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పరిస్థితి ఏంటో తెలుసా? అంటే దోమ రూపంలో దేవుడు రాలేదులేండి, దోమకు దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ దోమను జయించు చూద్దాం, నన్ను జయించినట్టే. దేన్ని? దోమను జయిస్తే దేవుని జయించబడలేదు. దోమను జయిస్తే నువ్వు ప్రపంచాన్ని జయించినటువంటి వాడవు కదా, ఈ దోమను జయించు, నన్ను జయించినట్టే నువ్వు. దోమను జయించు అని దోమను పంపాడు. దోమ కుట్టింది. 10 రోజులు ఉన్నాడు. 10వ రోజు తర్వాత పరదేశులము ప్రియులారా మన పురమిది కాదిపోడు వెళ్ళిపోయాడు. అలా అనుకుంటున్నారు వాళ్ళు. యూదా ప్రజలు ఎవరో తెలుసా? దేవుని స్వరక్తం ఇచ్చినటువంటి దేవుని జనాంగమైనటువంటి ప్రజలు వాళ్ళు.
వారి జోలికి వస్తే దేవుని జోలికి వచ్చినట్టే కదా. అక్కడ అదే యెహోషాపాతు అది గుర్తిరిగి అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? అయ్యా నన్నైతే ఎదిరిస్తారు, నేను మనిషిని, కానీ నిన్ను ఎదిరించుటకు ఎవరికి కూడా బలము చాలదు, శక్తి చాలదు అంటూ ప్రియులరా, ప్రభు ఎదుట ఆయన్ను ఎంతగా గణపరచాడో, ఎంతగా ఆయన్ని హెచ్చించాడో, ఎంతగా ఆయన్ను స్తుతించాడో యెహోషాపాతు. అలా స్తుతిస్తూ తనకు తాను దీనుడిగా ప్రియులరా 12వ వచనంలో ప్రార్థన చేస్తున్నాడు. చూడండి ఒక మాట
మా దేవా,
ఇక్కడ చూడండి. మా దేవా,
నీవు వారికి తీర్పు తీర్చువా? మా మీదికి వచ్చి ఈ గొప్ప సైన్యముతో
మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు, ఏమీ చేయడానికి మాకు తోచట్లేదయ్యా, నీవే మాకు, చెప్పండి చెప్పండి చెప్పండి, ఏమన్నాడు అక్కడ?
యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు. ఏమీ నీవే మా దిక్కు అని
నీవే మాకు దిక్కు. ఇలా అడగాలండి ప్రభువును. ఎలా అడగాలో తెలుసా? ఎలా అడగాలో తెలుసా? ఇలా అడగాలి. ఆయన పొగిడాడు కదా, పొగిడినటువంటి ఆయన అక్కడ పడిపోయాడు. పడిపోయిన తర్వాత ఇక యెహోషాపాతుకి విజయాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అక్కడ అనుకుంటున్నాడు, నేను పొగడమే కాదు ప్రభువా, నన్ను నేను తగ్గించుకుంటున్నా. మనల్ని మనం తగ్గించుకొని ఆయన ఎప్పుడైతే హెచ్చించగలుగుతామో అద్భుతమైనటువంటి విజయాన్ని దేవుని సన్నిధిలో మనం పొందుకోగలుగుతాం. అక్కడ అంటున్నాడు, అయ్యా ఈ గొప్ప సైన్య సమూహముతో పోరాడడానికి నాకైతే బలము చాలదు, శక్తి చాలదయ్యా. అసలు ఆ సైన్య సమూహాన్ని చూస్తూ ఉంటే ఏం చెయ్యాలో కూడా నాకు మనసుకు రావట్లేదు, నా మనసు తోచట్లేదు. నాకు దిక్కుగా ఉన్నటువంటి దేవుడు అయినటువంటి నీ వైపు చూస్తున్నాను. ప్రియులారా, మన జీవితాల్లో కూడా అనానుకూలమైనటువంటి పరిస్థితుల్లో అనేకమైనటువంటి శ్రమలు దెబ్బ మీద దెబ్బ పడతా ఉంటాయి. శ్రమ మీద శ్రమ మనల్ని వేధిస్తూ ఉంటుంది. ఇబ్బందికరమైనటువంటి కొలిమిలోనికి వెళ్ళిపోతాం. శ్రమల మీద శ్రమలు, బాధల మీద బాధలు అనుకుంటాం. ఏంటి నేను ప్రభువుని నమ్ముకున్నాను కదా, ఏంటి నాకు ఈ బాధలు, ఏంటి నాకు ఈ కష్టాలు, ఏంటి ఈ పరిస్థితులు. ఒక్కొక్క సమయంలో మన జీవితాలు ఏమవుతుందో తెలుసా? ఎటూ తోచలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతాం. ఏం చేయాలో అర్థం కాలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోతాం. అందుకే దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ ఉపవాస ప్రార్థనలు ఎందుకో తెలుసా? జటిలమైనటువంటి నీ సమస్యలకు ఒక పరిష్కార మార్గాన్ని చూపించగలిగింది ఉపవాస ప్రార్థన కూడిక. ఆనాడు యెహోషాపాతుకు దిక్కు తోచట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అర్థం కానటువంటి స్థితిలో ఏమన్నాడు తెలుసా? ప్రభువును స్తుతించి ఆయన భారాన్ని ప్రభు మీద వేసి ప్రభు దగ్గర దీనుడిగా ఒక మాట అన్నాడండి, అయ్యా మాకు ఏ దిక్కు లేదు, నీవే దిక్కు. స్తోత్రం చెబుదామా? మనం అనుకుంటాం కదా సాధారణంగా దిక్కు లేనటువంటి వారికి దిక్కెవరు? చాలామంది అంటారు దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అని. ఇప్పుడు మనకు దిక్కుందా లేదా? దిక్కుందా లేదా? మనకు దిక్కై ఉన్నటువంటి దేవుడు నాలుగు దిక్కులలో నుంచి సహాయము రాకపోయినా యేసు అనేటువంటి దిక్కులో నుంచి మనకు సహాయం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన మీద భారం వేసి అయ్యా నా దిక్కు నీవే అని యెహోషాపాతు మీదకి, యెహోషాపాతు రాజు ప్రియులారా దేవుని మీద ఆధారపడినటువంటి స్థితిలో ఆ సమాజంలో అందరి ప్రజల ముందు ఒక రాజు తనకు తాను తగ్గించుకొని ప్రభువుకు ప్రార్థన చేయడం, ప్రభువును పొగడడం ప్రభు చూశాడు. ప్రభు చూసి అక్కడ ఉన్నటువంటి సైన్య సమూహంలో ఒక అతనిని లేపి ప్రభు అతని మీద తన ఆత్మను దించి ఒక మాట అంటున్నాడు, యెహోషాపాతు నువ్వు భయపడవద్దు. స్తోత్రం చెబుదామా? స్తోత్రం చెబుదామా? యెహోషాపాతు నీవు చెప్పండి, నీవు 17వ వచనంలో ఆ మాట రాయబడింది చూడండి. ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. యూదా వారలారా, యెరూషలేము వారలారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలవబడుడి. మీతో కూడా నున్న యెహోవా దయచేయు రక్షణను మీరు, ఆ రక్షణను మీరు, రక్షణను మీరు. అక్కడ 15వ వచనంలో యూదా వారలారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, ఒకరు కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రభువు వాక్కు ప్రత్యక్షమవుతుంది. మీరందరూ ఆలకించండి. ప్రాముఖ్యంగా నాకు ప్రార్థన చేసినటువంటి యెహోషాపాతు రాజా ఆలకించు. ఏంటి, ఏమని ఆలకించాలి? ఏ మాట, ఏ వాగ్దానం అక్కడ వెలువడింది అంటే అక్కడ తెలియజేయబడుతున్నటువంటి మాట చూడండి. ఆ మాట, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడేకుడి.
యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించు.
ఎవరండి? ఎవరండి? ఎవరండి?
దేవుడు.
ఆలోచన మనకుంటుందా? ఆలోచన ఎప్పుడైనా మనకుంటుందా? ఇప్పుడు సమస్య నీ ఎదుటికి నిలబడినప్పుడు ఆ సమస్యతో నువ్వు చెప్పాలా? సమస్యను ఎదిరించలేనటువంటి వారం మనం, కానీ సమస్యను ఎదిరించగలిగినటువంటి దేవుడు మనకు ముందుగా ఉన్నాడు. ఆయన మీద మన భారాన్ని వేసి, ప్రభువా నీవే నాకు దిక్కు అని ఆయన మీద మనం ఆ భారాన్ని వేయగలిగితే ప్రభు అంటున్నాడు, యుద్ధము మీరు కాదు, యుద్ధము జరిగించేది నేను. నన్ను ఎదిరించుటకు దేనికి కూడా సామర్థ్యత లేదు, దేనికి కూడా ధైర్యం లేదు. నా దగ్గర మరణమే ఓడిపోయింది. ఈ చిన్న సమస్య ఒక లెక్క. కానీ మన జీవితాల్లో మనం అనుకునేది ఏంటో తెలుసా? మనం అడుగుతున్నాం, మనం ప్రభువుని గోజారుతూ ఉన్నాం, మనం విశ్వాసంతో కూడా అడుగుతున్నాం, కానీ ఎందుకు పొందుకోలేకపోతున్నాం తెలుసా? ఆ విశ్వాసంలో ఎంతో కొంత పేతురు అనుకున్నటువంటి అవిశ్వాసం కూడా, అల్ప విశ్వాసం కూడా ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? ఇప్పుడు గట్టి విశ్వాసం ఉంటాం, గట్టి విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇదిగో రేపు దేవుడు నా జీవితంలో ఇలాంటి కార్యం జరిగిస్తాడండి అని ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. ఒక అక్క ప్రార్థనకు వస్తుంది. ప్రార్థనకు వచ్చి, అక్క ఇలాగే ఇంకో పాస్టర్ గారు అలాగే ప్రార్థన చేశారు, ప్రార్థన చేసిన తర్వాత ఏమైందో తెలుసా? ఏమైందో తెలుసా? అమ్మా నువ్వు అలాగే ఉండి నేను ప్రార్థన చేస్తానన్నాడు. ఈమె ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తూ ఉంది. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినామేమో పోయింది, ఈయనేమో బాగానే ఉన్నాడు. ఇప్పుడు అలాగే నీ రోగం కూడా పోద్దో పోదో అక్క అని ఒక చిన్న గులికేశారనుకో, అలా చిన్న డౌట్ పెట్టారనుకో, ఇక ఉన్న విశ్వాసం అంతా పోయి లోపల ఏమొస్తుందో తెలుసా? అల్ప విశ్వాసం వస్తుంది. అల్ప విశ్వాసంతో ఇక ప్రార్థన ప్రారంభం చేస్తాం. ఇంతంత విశ్వాసం పోయి అల్ప విశ్వాసంతో ప్రార్థన చేస్తే కార్యాలు జరుగుతాయా? కార్యాలు జరుగుతాయా? ఇక్కడ అంటున్నటువంటి మాట, యుద్ధము మీరు కాదు, యుద్ధము జరిగించువాడు దేవుడు.
ఆయన యుద్ధము చేస్తానని మాట ఇచ్చాడు, మీరు మాత్రం ఓరకుండి నిలుచుండి అలాగూ చూడండి, దేవుడిచ్చేటువంటి రక్షణను మీరు కనులారా చూస్తారు, అలాగే చూడండి అన్నప్పుడు యెహోషాపాతు జీవితంలో ఎలాంటి అలజడి ఉండాలండి? 4 సైన్యాలు దండెత్తి వస్తున్నాయి, ఇక్కడ ఉండేది తక్కువ సైన్యము, వాళ్ళతో దండెత్తి వస్తుంటే ఇక్కడ ప్రభు దగ్గర విచారణ చేస్తే ప్రభు దగ్గర నుంచి ఒక వాక్కు వచ్చింది. వాక్కు వచ్చిన తర్వాత ఏమని వాక్కు? మీరు మాత్రం యుద్ధం చేయొద్దు, మీరు అలాగే ఉండండి, నేను యుద్ధం చేస్తాను అన్నాడు. ఇప్పుడు మీరు యుద్ధం చేయాలా, యుద్ధం చేయకూడదా చెప్పండి? యుద్ధం చేయాలా, యుద్ధం చేయకూడదా? చేయొచ్చా చేయకూడదా? చేయొచ్చా చేయకూడదా? ఇప్పుడు ఒక చిన్న విశ్వాసకరమైనటువంటి ఒక చిన్న మాట చెప్తాను. మనకు ఒక 10,000 రూపాయలు అవసరమైన అనుకోండి, మీకు అర్థమయ్యేదానికి చెప్తున్నాను. ఒక 10,000 రూపాయలు అవసరం. ఈ 10,000 రూపాయలు ఖచ్చితంగా ఈ సాయంత్రం లోపు మనకు కావాలి. ఈ సాయంత్రం లోపు కావాలంటే వాక్యం విన్నారు కదా, దేవుడు అనుగ్రహిస్తాడు అని విశ్వాసంతో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు ఖచ్చితంగా చివరి వరకు నీ విశ్వాసాన్ని పరీక్ష చేసి దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. వెంటనే దైవజనుడు వచ్చాడు. దైవజనుడు వచ్చి ఒక మాట అంటున్నాడు, అమ్మా నీ ప్రార్థన ప్రభు వింటా ఉన్నాడు, ప్రభు తప్పక నీకు సహాయం చేస్తాడని నిన్ను బలపరిచి వెళ్ళాడు. బలపరిచి వెళ్ళిన తర్వాత ఎంతమంది చివరి క్షణం వరకు ఎదురు చూస్తారు? ఎంతమంది ఎదురు చూస్తారండి? ఇక్కడ ఎదురు చూడగలుగుతామా? ఎదురు చూడగలుగుతామా? వెంటనే తలంపులకు ఒక ఆలోచన వస్తుంది. ఏమని తెలుసా? మన ప్రయత్నం మనం చేస్తే కదా దేవుడు సహాయం చేస్తాడు. ఏం చేయాలి? ఏం చేయాలి? మన ప్రయత్నం మనం చేస్తే కదా దేవుడు సహాయం చేస్తాడు. అంటే దేవుడు నీకు ఇస్తానన్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు. దాని గురించి దేవుడు జరిగిస్తానన్నటువంటి కార్యం కొరకు మన విశ్వాసంతో ఎదురు చూస్తూ ఉండాలి ఆ టైం వరకు. అలా ఎదురు చూడడం మనం. వెంటనే ఒకడు చెప్తాడు, ఏమని చెప్తాడు తెలుసా? ఏం చెప్తాడు? నీ ప్రయత్నం చేస్తే అప్పటికి మనల్ని బలపరచడానికి దైవ సేవకుని దేవుడు పంపించి, అమ్మా దేవుడు నీకు సహాయం చేస్తాడు, నువ్వు పట్టుదలతో ప్రభు దగ్గర విశ్వాసం కలిగి ప్రార్థన చెయ్యమ్మా అని చెప్పినా కూడా దైవజనుని మాటను మాత్రం మనం వినం. కానీ పక్క నుండి ఒకడు చెప్తాడు తలంపుల్లో, ఏమని చెప్తాడు తెలుసా? మన ప్రయత్నం మనం చేయాలి కదా, మన ప్రయత్నం మనం చేస్తే దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు దిగివచ్చి సహాయం చేస్తాడు నీకు? దేవుడు దిగివచ్చి చేయడు, మనుషుల్లో ఉంటే కదా సహాయం చేస్తాడు. నీకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి అన్నా 10,000 కావాలి, అక్క 10,000 కావాలని అడుక్కో. అప్పుడు మనకు పరిస్థితి ఏమైపోద్దంటే దేవుడి మీద పెట్టుకున్న విశ్వాసం పోద్ది. ఎవరి మీద విశ్వాసం వెళ్ళిపోద్ది? ఎవరి మీదకి మన దిక్కు వెళ్ళిపోద్ది? మనుషుల మీదకి వెళ్ళిపోద్ది. మన మనసంతా వారి మీదకి వెళ్ళిపోద్ది. కానీ ఇక్కడ యెహోషాపాతుకు ఆ వాగ్దానం రాగానే యెహోషాపాతు అంటూ ఉన్నాడు, ప్రభువా నీ వాగ్దానం పట్టుకున్నాను, నేనేం చేయాలి చెప్పు అన్నప్పుడు అదే ప్రవక్త నోటుగుండా, అదే వ్యక్తి నోటుగుండా ప్రభు పలికిస్తాడు, మీరు పాడుటకు స్తుతించుటకు మొదలు, మీరు పాడుటకు స్తుతించుటకు కొంతమంది గాయకులను మీరు ఏర్పాటు చేయండి. గాయకులను ఏర్పాటు చేసి మీరు ఏం చేస్తారో తెలుసా? వారితో కలిసి మీరు స్తుతించుటకు పాడుటకు మీరు కొనసాగించండి. మీరు పాడడం స్తుతించడం మాత్రమే మీ పని, యుద్ధం జరిగించేది మాత్రం నేను. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాటను నమ్మారు, ఆ విశ్వాసంతో అలాగూ ప్రార్థన చేశారు. అలాగూ వారు పాడుటకు స్తుతించుటకు గాయకులతో పాటు కలిసి యెహోషాపాతు రాజు యూదా సామ్రాజ్యమంతయు ప్రభువును స్తుతించడం మొదలుపెట్టింది. వెంటనే అద్భుతమైనటువంటి విజయం ఏంటో తెలుసా? ఎవరైతే యెహోషాపాతు రాజును యూదా సామ్రాజ్యాన్ని నాశనం చేయడానికి వచ్చారో వారికి వారే పొడుచుకొని చని చెప్పండి, వారికి వారే పొడుచుకొని ఒకరికొకరు పొడుచుకొని హతులయ్యారంట. ఇది అద్భుతమైనటువంటి విజయం కదా. ఒకవేళ నీ నా జీవితాల్లో ప్రియులారా ఇలాంటి సమస్య, ఇలాంటి ప్రతికూలమైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు ఇదిగో నిన్ను వేధిస్తూ ఉన్నాయేమో, నిన్ను నాశనం చేయడానికి తీసుకువెళ్తున్నాయేమో, నిన్ను కృంగింపచేస్తున్నాయేమో, నీ హృదయాన్ని వేదనకరమైనటువంటి స్థితిలోనికి తీసుకుపోవడానికి ఆ సమస్య నిన్ను పట్టి పీడిస్తుందేమో, దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? వేచి ఉండు, అడుగు, విశ్వాసంతో అడుగు, కార్యాన్ని జరిగించువాడు దేవుడు. కాబట్టి ఆ విధంగా మనం అడుగుదాం. ప్రభు సన్నిధిలో మనందరము ఆ ప్రభు కొరకు ఒక శ్రేష్టమైనటువంటి తీర్మానాన్ని పొందుకుందాం. అవమానం పొందిన చోటే అభిషేకం నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములు నన్ను నిలిపినావే, ఖ్యాతినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే, నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో ఉండగా.